యాకోబు అనగానే మనకేం గుర్తుకొస్తుంది చెప్పండి? మోసగాడు. యాకోబు అనే పేరుకు మోసగాడు అనే విషయం మనకు గుర్తుకొస్తుంది. యాకోబును చీపుగా తీసేస్తుంటాం, యాకోబును చులకనగా మాట్లాడుతుంటాం. కానీ యాకోబు జీవితంలో ఉన్నటువంటి ఆత్మీయ మలుపులు చాలా అద్భుతంగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఒక మనిషిని మనం చూసినప్పుడు ఒక కోణంలో చూస్తాం. అది కూడా ఏదంటే, ఏదైతే బలహీనమైన కోణం ఉందో, ఏదైతే చెడు ఉందో ఆ చెడునే చూస్తాం. ఎంత చెడ్డవాడైనా ఆ చెడ్డవాడిలో కొంతైనా మంచి ఉంటుంది. ఎంత మంచోడైనా ఆ మంచోన్లో కొంతైనా చెడు ఉంటుంది. మనుషులు ముందు మాట్లాడేది ఏం మాట్లాడతారంటే, అవతల ఉన్నటువంటి వ్యక్తిలో ఉన్న చెడ్డ గుణాలను మాట్లాడిన తర్వాత ఆఖరికి ఏమంటారంటే, అయినా సరే కానీ <laughs> ఆమెన్. మనం గులాబీ చెట్టును చూస్తాం. ఏం చూస్తాం? గులాబీ గులాబీ చెట్టుని చూస్తారా మీరు? అబ్బా, పరిశీలించి చూస్తారా చెట్టును? ఏం చూస్తారు? అమాంతంగా వెళ్ళి ఆ పువ్వును కోసుకొచ్చుకుంటావు కానీ దాని పెయ్యంత చూస్తావా? ఏం చూస్తావు? ఆ చెట్టును చూడగానే అబ్బా ఏముంది, నీ మనసంతా వచ్చిందాకా దాని మీదనే ఉంటుంది. దానికి పువ్వు మాత్రమే లేదు, దానికి ముళ్ళు కూడా ఉంది. కానీ ముళ్ళును చూడము కానీ దేన్ని చూస్తాం చెప్పండి? పువ్వును చూస్తాం. పువ్వును చూస్తాం కదా. మధురమైన తేనెను చూస్తావు కానీ తేనెటీగను చూడవు. తేనెటీగను ఎట్లనైనా చేసి దాన్ని వెళ్ళగొట్టి ఏం తీసుకోవాలి? యాకోబు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే మోసగాడు, అతడు ఒక చెడ్డోడు అన్నట్టుగా చిత్రీకరిస్తారు. ఈ మోసగాడు అనే మాట ఎవరు చెప్పాడు తెలుసా? ఏశావు అన్నాడు. ఎవరన్నారు? మనకు వాని మాటనే వేదమైంది. మీరు ఏశావు వంటి వారై ఉండరాదన్నాడు యేసయ్య.
మరి ఎవరి మాట పట్టుకున్నాం వేదంగా? ఏశావుదే పట్టుకున్నాం. దేవుడేమన్నాడంటే ఇశ్రాయేలు అని చెప్పాడు, అది మనకు గుర్తుకురాదు. ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు అన్నాడు. దేవుడు ఇంకొక అద్భుతమైన మాట చెప్పాడు యాకోబు గురించి. నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి, ఒకసారి హల్లెలూయా చెప్పండి, నువ్వు పోరాడి గెలిచిన వాడవని చెప్పాడు. యాకోబు గురించి ఇంకొక అద్భుతమైన మాట చెప్పాడు, మగసిరి గలవాడై దేవునితో పోరాడాడంట. దేవునికి స్తోత్రం చెప్పుదాం గట్టిగా. అరే గివన్నీ ఆడబెట్టినావు మళ్ళా.